క్రికెట్ అంటే జెంటిల్మెన్ గేమ్ అని చెప్తారు. కానీ అప్పుడప్పుడు ఈ ఆటకు మంచి కలిగించే సంఘటనలు జరుగుతుంటాయి. అలాంటి ఘోర సంఘటనే మే ఇరవై ఎనిమిదిన బంగ్లాదేశ్లో చోటు చేసుకుంది. ఢాకాలో జరిగిన ఎమర్జింగ్ జట్ల మధ్య నాలుగు రోజుల అనాధికారిక టెస్టుల్లో బంగ్లాదేశ్, సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు ఒకరినొకరు గ్రౌండ్లోనే తోసుకుంటూ కొట్టుకునే స్థాయికి వెళ్లారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్గా మారింది. అసలు ఎందుకు ఇలా జరిగిందన్న విషయానికి వెళితే, ఢాకా వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ తొలి ఇన్నింగ్స్ నూట ఐదో ఓవర్ సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. Off spinner tshepo ntuli bowling చేస్తుండగా బ్యాటర్ ripon mondol అతని మొదటి బంతిని సిక్సర్గా మిడ్ వికెట్ మీదుగా బాదాడు. దీంతో కోపానికి గురైన స్టూలీ బ్యాటర్ వద్దకు వెళ్లి ఏదో అంటూ వాగ్వాదానికి దిగాడు. దాంతో రిపాన్ అతన్ని వెనక్కి నెట్టాడు. అంతేకాకుండా కోపంతో ఉన్న స్టూలీ రిఫాన్ను తోసి అతని హెల్మెట్ గ్రిల్ను పట్టుకొని ఆగ్రహానికి ప్రదర్శించాడు. గొడవ పెద్దవుతున్న సమయంలో అప్పటికే మధ్యలోకి వచ్చిన అంపైర్ దక్షిణాఫ్రికా ఫీల్డర్లు ఇద్దరిని విడదీశారు. ఈ ఘటనపై మ్యాచ్ అధికారుల పరిశీలన ప్రారంభమైంది. ఇరు జట్ల ఆటగాళ్లపై ఐసీసీ ప్రోటోకాల్స్ ప్రకారం కఠిన చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల డెబ్బై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. ఈ ప్రమాదకర ఘర్షణ తర్వాత ఆట మళ్లీ ప్రారంభమైనప్పటికీ మైదానంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ ఘటనతో మళ్లీ ఒక్కసారి స్పోర్ట్స్మెన్షిప్ ఎక్కడ పోయిందనే చర్చ మొదలైంది. క్రికెట్లో ఇదో మర్చిపోలేని చెత్త ఘట్టంగా నిలిచిపోనుంది.